హాయ్ అండి, పాలల్లో పంచదార కాదు ఇలా కొబ్బరి నూనె వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. పచ్చిమిర్చి అయితే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఎంత స్టోర్ చేసుకున్నా ఒక్కోసారి కుళ్ళిపోయి పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. ఆయిల్ ప్యాకెట్స్ అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాం కదండి, పడేయకుండా ఇలా ఒక ఆయిల్ ప్యాకెట్ని తీసుకొని ఇందులో ఎంతో అంత ఆయిల్ అయితే ఉంటుంది కాబట్టి ఇలా పచ్చిమిర్చిని తొడుములు తీసినా ఓకే, తీయకపోయినా ఓకేనండి. ఇలా ఆయిల్ ప్యాకెట్లు పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. ఒక్కొక్కసారి మనం పాలు కాయకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాం, మర్చిపోతూ ఉంటాం కదండి. ఒక్కోసారి అవి మనం ఇలాగా కాచుకునేటప్పుడు ఇరిగిపోతా ఉంటూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా మనకి డౌట్ వచ్చినప్పుడు ఇరిగిపోతాయి ఏమోనని డౌట్గా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా పాలు కాచుకునేటప్పుడు రెండు డ్రాప్స్ అయితే ఇలాగా కొబ్బరి నూనె వేసేసి ఇలా మరిగించుకుంటే పాలు ఇరిగిపోకుండా అలానే ఉంటాయి. సో యూజ్ అవుతుందని.